నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
విద్యార్థులకు వ్యాసరచన ఉపన్యాస పోటీలు. వనపర్తి జిల్లా జెడ్పీ బాయ్స్ హైస్కూల్ వనపర్తి పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం 76వ దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన ఉపన్యాస పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాలగమనం రచయిత, ప్రభుత్వ టీచర్ కంటే నిరంజన్ అధ్యక్షత వహించారు. ZP high school head master విజేతలకు బహుమతులు అందజేశారు. విద్యార్థులకు చదువు విలువ తెలియజేస్తూ సామాజికవేత్త గంధం నాగరాజు చదువు పైన చక్కటి పాట పాడి వివరించారు. ప్రభుత్వ హాస్పిటల్ మెడికల్ ఆఫీసర్ శ్రీనివాసరావు బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని హైస్కూల్కు అందజేశారు. బండారి శ్రీను పాట పాడిన గంధం నాగరాజుని జెడ్పీ హైస్కూల్ హెడ్ మాస్టర్ మరియు స్టాఫ్, విద్యార్థులు ఘనంగా సన్మానం చేశారు. విద్యార్థులు బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని, చక్కగా చదువుకోవాలని విద్యార్థులకు తెలియజేశారు. రిపోర్టింగ్ SR7TV NEWS, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఏ మతమైనా, ఎర్రగున్నా, తెల్లగున్నా, నల్లగున్నా, నీ కళ్ళు బాగుండి చదువుకుంటే గొప్పవాడవుతా అనేది నమ్ముతూ, ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందము చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. సాగర గర్భాలలో తుదించింది చదువు, సాగర గర్భాలలో తుదించింది చదువు. అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణే చదువు. మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవతా మందిరములో దేవుడు రా చదువు, మానవతా మందిరములో దేవుడు రా చదువు. మార్పు కోరు వైతాళిక గీతం రా చదువు. మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు, వసుధైక కుటుంబానికి గురువేరా చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. విజ్ఞానం లేనిదే దేనిని సాధించలేము, విజ్ఞానం లేనిదే దేనిని సాధించలేము. చదువు లేకపోతే దాని విలువను గ్రహించలేము. నడవాలిర ప్రతి ఒక్కరు చదువులమ్మ చూపు బాట, తప్పక వికసిస్తుందిలే భారతమ్మ కలల తోట. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. విద్యార్థులారా, పెద్దలు, గురువులందరికీ, హెడ్ మాస్టర్ గారికి, పెద్దలందరికీ నమస్కారాలు. జై భీమ్.
గంధం నాగరాజు గారికి గట్టిగా విద్యార్థి బృందం, ఉపాధ్యాయ బృందం వారిని అభినందించాలి. చదువు యొక్క ఆవశ్యకతను చక్కగా తన యొక్క గేయ రూపంలో వివరించారు. చదువు లేకపోతే మన జీవితం పెద్ద బండి సున్నా. అంత చదువు చదివినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు విశ్వజ్ఞానిగా వెలుగొందుతున్నారు. మనకందరికీ చదువే మూలం కనుక వారిని అభినందిస్తూ క్రీడా విభాగం నుంచి చిరు సత్కారం చేయవలసిందిగా ప్రధానోపాధ్యాయులు మరియు కుమార్ గారు పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తూ, అట్లాగే నైన్త్ క్లాస్ విద్యార్థి బిపిన్ చంద్ర వచ్చాడు. వారికి ఒకసారి మళ్ళీ తిరిగి ఈ బహుమతులు అందజేయడానికి ఆహ్వానిస్తున్నాం.